What is this nonsense?
పప్పు చారు.
అంతేనా?
ప్రొసీడ్ అయిపో చెప్తా.
దాసు ముద్దు పెట్టేయమంటావా?
పెట్టే చెప్తా.
సరే అయితే పెట్టేస్తా. నువ్వు ఫోన్ పెట్టే, పెట్టేస్తా. ఓకే పెట్టేస్తా.
పెట్టే ఫోన్ పెట్టేసాడేంటి?
మీకు రోజు నైట్లు అలవాటైపోయి ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు.
జాకీ అది కాదురా.
ఫుల్ ఫ్యామిలీ కల్లోకి వచ్చేసారేంటి? ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారని మర్యాద లేకుండా అడుగుతున్నావుట్రా? పెళ్లి చూపులని చెప్పలేదా?
పెళ్లి చూపులా
అంటే సర్ప్రైజ్ చేద్దామని.
పూజ ఎవరు?
డాడీ, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ.
బయట నిలబెట్టి మాట్లాడుతున్నావేంటమ్మా, లోపలికి రమ్మను.
ఆమా రండి
రండి రండి, కూర్చోండి కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను, మాట్లాడుతుండండి.
కూర్చోండి.
నమస్తే.
పెద్దరికం ఇటు.
నువ్వు కూడా డిపార్ట్మెంటా?
డిపార్ట్మెంట్ నేను డాక్టర్ అండి, Das M B B S M S gold medalist.
మరి నీకు మా అమ్మాయికి ఎలా పరిచయం?
తాతగారిని తీసుకుని మీ అమ్మాయి రోజు మావాడి క్లినిక్కే వస్తుంది కదా ట్రీట్మెంట్ కి.
తాతగారు
అంటే డాడీ, తాతారావుకి బాగోకపోతే ఒకరోజు వాళ్ళ క్లినిక్ కి తీసుకెళ్ళాను.
ఓ
అవును, తాతగారు ఎక్కడున్నారు?
తాతగారు కాదు, వాడి పేరు తాతారావు.
తండ్రిని పట్టుకుని ఆడు ఈడు అంటాడు, ఈయనకి అసలు మర్యాద లేదు.
ఏం గొడవలున్నాయి మనకెందుకు?
అవునులే.
మార్కెట్ అంతా పడి దొరలినా దోసకాయలు మాత్రం దొరకట్లేదమ్మా.
మీకు నూరేళ్ళు తాతయ్య గారు, మీ గురించే మాట్లాడుతున్నాం, నన్ను ఆశీర్వదించండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం.
అసహ్యంగా వాడి కాళ్ళ మీద పడతాడేంటి?
మీరు ఎలాగైనా మీ కొడుకుని కోడల్ని ఒప్పించి మా పెళ్లి చేయాలి.
ఏదైనా పనుండి ఇటు వచ్చారా?
ఆ, మీ అమ్మాయి చెప్పే ఉంటుంది. మావాడు చాలా అమాయకుడండి. అలాంటిది మొట్టమొదటిసారిగా మీ అమ్మాయిని.
మీ ఏరియాలో దోసకాయలు చాలా చౌకంట కదా, నిజమేనా?
నువ్వు నోర్మి, ఎప్పుడే మాట్లాడాలో తెలియదు.
ఏమండి, మీ నాన్నగారు కదా, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడొచ్చుగా.
ఎవరికండి నాన్న?
మీకేనండి.
మా నాన్న చచ్చిపోయి చాలా కాలం అయింది.
నా కొడుకు కూడా చచ్చిపోయాడు. నేను ఇంట్లో ఉన్నాను.
తాతయ్య గారు, తాతయ్య గారు, అది మీరు మీరు తర్వాత చూసుకోండి. నా పెళ్ళి.
ఏ ఆపండి, పెళ్ళి ఎవరికి?
అది నాకు. ఇంకా మీ
అయ్యో దోసకాయ,
ఏంటి
నా గుండెకాయ.
అది అటుంటుంది.
అయ్యా
తాతయ్య గారు మాట్లాడుతూనే పడిపోయాడు.
పోయాడా? I'm sorry madam.
ఫినిషా?
బతికేవాడు sir, it's miracle.
Babu Das బాబు, నన్ను కాపాడు, నీకు పుణ్యం ఉంటుంది.
ఏంటి సార్ ఆ మాటలు? మీకేం కాదు,
నీకేం కాదు తాతయ్య.
నువ్వు ఊరుకమ్మా, అంతా నీ వల్లే.
అంతా హ్యాపీగా ఉంటే మీకు సడన్గా స్ట్రోక్ ఎందుకు వచ్చింది?
నా బొంద హ్యాపీ. ఒకేసారి అంత మందిని కవర్ చేయలేక చచ్చాను బాబు.
కవర్
అదే మన పెళ్లి గురించి.
నువ్వు ఇంకెళ్ళలేదా?
మీరు రాసింది మీకైనా అర్థమవుతుందా?
ఈలో బ్లడ్ శాంపిల్స్ తీసుకో.
ఈ డాక్టర్స్ అంతేనండి, బాగా చదువుకుంటారు కానీ రాయడం రాదు.
అయ్యబ్బా,
జస్ట్ టూ డేస్ ఓపిక పట్టు, దేవాన్ని ఖచ్చితంగా పట్టుకుంటా.
నువ్వు దేవుణ్ణి పట్టుకునే లోపు నేను దేవుడి దగ్గరికి పోయేలా ఉన్నాను.
హాయ్ దేవా,
అరే గోల్డ్,
నువ్వేంటి ఇక్కడ?
ఏ రే గోల్డ్ పిలుస్తుంటే అటు వెళ్తావేంట్రా? నువ్వు ఇటురా, అక్కడ ఎవరున్నారు? ఇట్రా, రారా రా రా రా. రే రాత్రి జాహ్నవి ఆల్మోస్ట్.
జాహ్నవి కాదు, పూజ.
పూజ కాదురా, జాహ్నవి.
పూజ లోపల ఉందని చెప్తున్నాను.
పూజ ఇక్కడ ఉందా? ఒకసారి మాట్లాడాలి.
ఏంటి పూజ మాట్లాడతావా? వేస్తావా?
ఆన్ the way సగం వేసా, ఇప్పుడు ఫుల్ వేసేద్దాం. రా కూర్చో.
నీకు దండం పెడతాను, మా చిట్టి కాదు, మా బుజ్జి కాదు, పూజ తెలిస్తే ప్రాబ్లం అయిపోతుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఏ మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, ఆ తర్వాత తాగుతున్నాం, ఇది ఫిక్స్.
కావాలంటే రేపు తాగుదాం, ఎన్ని బాటిల్స్ అయినా తాగుదాం, సరేనా? ఇప్పుడు వెళ్ళిపోవా ప్లీజ్?
ఓకే, గ్లాసులు ఎక్కడా?
దేవా
దేవుడా,
ఆయన దగ్గరికి వెళ్ళకుండా ఉండడానికే సార్ ఇవన్నీ చేస్తున్నాం. రిలాక్స్.
ఏం చేస్తున్నావు?
సూదిలోకి దారం అయితే ఈజీగా ఎక్కించగలను సార్, కానీ నరం ఎక్కడుందో దొరికి చావట్లా.
నువ్వు టైలరా?
Sir catch it.
రే తీసుకురా.
ఓకేనా, వెళ్ళొచ్చా?
చీర్స్ కొట్టుకుంటూ తాగేసావేంట్రా? Don't worry, మళ్ళీ ఇంకోటి తాగుతాం.
Madam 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 ఇప్పుడు మీరు ఆ గదిలోకి వెళ్ళకూడదు.
ఎందుకు?
ఎందుకంటే ఇవాళ త్వరగా మొదలు పెడుతున్నట్టున్నారు. ఏడింటికి తలుపు మూసారు. మీరు తారకం తీసుకుని రండి.
లోపల ఎవరున్నారు?
అబ్బా చెప్తున్నాను కదండి సార్, ఇంక మిమ్మల్ని కలవరు, ప్లీజ్ వెళ్ళండి.
ఎన్ని జాకెట్లు కుడితే డబ్బులు వస్తాయో. నేను చెప్పినట్టు సార్కి చెప్పకండి. రోజు ఒకే అమ్మాయి వస్తుందో లేకపోతే రోజుకు ఒక అమ్మాయి వస్తుందో తెలియదు కానీ రోజు ఈ టైంకి తలుపులు మూసేసుకుంటారు. లోపల ఎక్కెక్కలో పక్కపక్కలు వినిపిస్తుంటాయి. పొద్దున్న లేచేటప్పుడు కలిసిపోయి బయటకు వస్తారు. మేడం.
గోల్డ్ ఇంకోటి దారా, నా బుజ్జి కదా, ప్లీజ్ రా, ప్లీజ్ ప్లీజ్. ఓ గోల్డ్. ఇదేం ఫుడ్ రా? మీ ఇంట్లో ఫుడ్ కంటే బాగుంటుందిరా జాహ్నవి చేసిన ఫుడ్. జాహ్నవి.
ఏటో వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయ్యింది వయసు, ఓ చల్లగాలి.
దాసు రే దాసు దాసు, నాకెవరైనా భయపడుతుంటే బాగుండేదనిపించింది. నా మీద భయమే లేకపోతే ఇంకా బాగుందని నిన్ను చూస్తుంటే తెలుస్తుంది.
నన్ను కాదు, జాహ్నవిని. అదే లవ్ అంటారు.
ఎందుకో భయంగా ఉందిరా.
ఏమన్నా భయమా? అంటే దేవా కూడా భయం అంటే ఏంటో తెలిసిపోయిందనమాట. కన్నుకి ఒకవైపే భయం ఉండదు దేవా. ప్రాణం పోతుంది అన్నప్పుడే భయపడరు. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వ్యక్తి దూరం అయిపోతున్నప్పుడు కూడా భయపడతారు. మారిపోతేవా, మందైపోయిన మంచిగా నిద్రపడుతుంది. పది మందితో కలిసి బతకాలంటే డబ్బు పవర్ అవసరం లేదు. కొంచెం చిరునవ్వు, కొంచెం ప్రేమ ఉంటే చాలు, లైఫ్ చాలా అందంగా తయారవుతుంది.
ఈ మాట ఇరవై సంవత్సరాల క్రితం ఎవరైనా చెప్పుంటే బాగుండేది. లేట్ అయింది, వెళ్తా.
మరి ఏదో రోజు జానకి నిజం తెలిసిపోతే
నన్ను వదిలి వెళ్ళిపోదు.
ఎందుకు వెళ్ళిపోతుంది? నేను నేను వదిలేసి వెళ్ళిపోయానా? నిజం చెప్పేస్తే అది నీ గతం అవుతుంది, కానీ అబద్ధాన్ని కంటిన్యూ చేస్తే అది నీ భవిష్యత్తు అవుతుంది. నిజం చెప్పేదేవా?
ఎందుకు తీసుకొచ్చారు నన్ను?
ఎన్ని రోజులు ఇలా దాక్కుని బతుకుతావు?
నేను బయటికి వస్తే చేస్తాను కాబట్టి. మా నాన్నని చెప్పిన ప్లాన్లో నేను ఉన్నానని దేవాకు తెలిసిపోయింది. పైగా సిటీలోకి వచ్చాను కాబట్టి ఖచ్చితంగా చంపిస్తాడు నన్ను.
అదే నాకు కావాలి.
ఏంటి, నేను చావడమా?
వాడు రావడం.
ఇలాంటి ప్లాన్ వల్లే ఆ రోజు జస్ట్ మిస్ అయ్యాను.
అప్పుడు వాడు వస్తాడని నాకు తెలీదు, ఇప్పుడు వస్తాడు. ప్రతిరోజు ఇలా భయపడుతూ బతకడం కంటే ఒక్కరోజు వన్ డే ధైర్యంగా ఉండు. మిగతాది నేను చూసుకుంటాను.
నువ్వు బాగా చూసుకుంటావు. ఆ రోజు నీ తమ్ముడిని కుక్కని చంపినట్టు చంపాడు. ఏం పీకావు?
చెప్పింది చెయ్యి, లేదంటే వాడికంటే ముందు నేనే చంపేస్తా. ఓకే, అర్థమైందా?
తల బాగా పట్టేసింది. నువ్వు వెళ్ళి ఒక గ్లాసులో నిమ్మకాయ నీళ్ళు పోసి తీసుకురా.
సార్, మీరు నైట్ ప్రోగ్రామ్ తగ్గించుకోవాలి సార్. కొద్ది రోజులు గ్యాప్ ఇవ్వండి సార్.
నేనేం అడిగాను, నువ్వేం చెప్తున్నావు? పోయి తీసుకురా.
Mister Das, mister Das.
పూజ వచ్చి ఇలా ఇలా అన్నవా?
తాతగారు బిల్ ఎంతైందో చెప్తే కట్టేసి వెళ్ళిపోతా.
మనలో మనకి బిల్ ఏంటి? మీ తాతగారు మా తాతగారు కదా?
రిలేషన్స్ కలపద్దు, let's be professional. ఎంతైందో చెప్పండి.
అర్థమైంది, సడన్గా చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయానే కదా. సారీ పూజ.
అబద్ధం చెప్తున్నా. రాత్రి ఎవరో వచ్చారు. నాకంటే ఇంపార్టెంట్ పర్సన్ నీ లైఫ్లో ఎవరో ఉన్నారు. అందుకే నన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావు. ఎనిమిది దాటితే తలుపులు వేసుకుంటారంట కదా, నిజమేనా? అవును, రోజుకో అమ్మాయా, రోజు ఒకే అమ్మాయా?
ఆ దరిద్రుడు చెప్పిన మాటలు నేను నమ్ముతావా? నా గురించి తెలీదా నీకు?